Kusumahara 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 స్మృతులు 46 క్లిప్పు. ఇది కూడా దశమలహరి అంటే 10వ భాగంలో పేజీ 11, 12లో భవానీపూర్లోని దత్తా గారి యొక్క అనుభవం ఏమిటంటే, అది జ్యేష్ఠమాసం, వాతావరణం వేడిగా ఉంది. దానికి తోడు ఆ ప్రాంతమే మిగిలిన ప్రాంతాల కన్నా సాధారణంగా వేడిగా ఉంటుందనుకుంటా. ఆ సాయంత్రం విశ్రాంతి తీసుకుందామని శ్రీ ఠాకూర్ డాబా మీదకు వెళ్ళారు. మేము కూడా ఆయన అనుసరించాం. మా ప్రాంతంలో కాకులు ఉన్నంతగా అక్కడ నెమళ్ళు కూడా ఎక్కువగానే ఉంటాయి. డాబా మీదకు వెళ్ళిన నా కంటికి అక్కడకు చేరువలోనే చాలా నెమళ్ళు కనిపించాయి. ఠాకూర్ వారు డాబా మీదకు వెళ్ళగానే అవి ఒక్కొక్కటిగా వచ్చి ఆ డాబా పిట్టగోడ మీద వరుసగా ఠాకూర్ చుట్టూ వ్రాలాయి. వాటన్నిటినీ చూపులు ఠాకూర్ ముఖం వంకనే చూస్తున్నాయి. ఆ ముఖ సౌందర్యాన్ని తమ కనుల తృప్తి తీరా త్రాగేస్తున్నాయా అనిపించింది. బహుశా మేమందరం అక్కడ లేకుంటే అవి యథేచ్ఛగా వచ్చి ఠాకూర్ శరీరం మీద వ్రాలి ఉండేవేమో. అది ఒక అద్భుత దృశ్యం. ప్రభు, నీ కీలలు, నీ చమత్కారాలు ఎంతో ధన్యం. నీ ఘనత ఊహాతీతం. మేము కేవలం మూర్ఖులం. పొరపాటున నీ గుణాలను, నీ చేష్టలను గురించి తీర్పు చెప్పాలని ప్రయత్నిస్తున్నాం. అలా చేస్తూ అడుగడుగునా మోసపోతున్నాం. సత్యాన్ని మరిచి చర్చను, తర్కాన్ని ప్రారంభించి తద్వారా మాకు మేమే గందరగోళాన్ని సృష్టించుకున్నాం. కేవలం మాకు స్వాభావికమైన మేధస్సును ఉపయోగించి సమస్యను పరిష్కరించడానికి పూనుకొని అప్రాకృతము, మానవాతీతము అంటే మానవ దుర్లభమని అయిన పెన్నిధిని అంటే మాణిక్యాన్ని గుర్తించలేకపోతున్నాం, అంటే ఠాకూర్ ప్రభువుని అని అర్థం. అడవిలోని పశుపక్షాదులే ఆయన్ని గుర్తించగలుగుతున్నాయి. అందువలన అవి కేవలం సరళము, నిష్కపటము అయిన ప్రేమయుడైన ప్రేమకు బద్ధమవుతున్నాయి. ఈ సందర్భంలో పత్రావళిలోని కొన్ని పంక్తులను యథాతథంగా రాయకుండా ఉండలేకపోతున్నాం. ఇది స్మృతిలోనే ఉందండి. బాబా, ఒక్కసారి నన్ను నీ దగ్గరకు రానిచ్చావంటే నిన్ను నీవే పట్టించుకుంటావు, తప్పదు. నా వద్దకు వచ్చిన వాడల్లా అంటే నాకు పట్టుబడక తప్పదు. ఈ జీవితంలో ఇలాంటి సంఘటనలను ఎన్నింటినో చూశాను. జమ్మూ ప్రాంతపు అడవిలోనికి నేను మొదటిసారిగా వెళ్ళినప్పుడు కోతులు, నెమళ్ళు, తేళ్లు పారిపోతూ ఉండేవి. మధ్య మధ్యన చెట్ల చాటు నిలబడి తొంగి తొంగి చూస్తూ ఉండేవి. ఆ తర్వాత అవి నన్ను అంటిపెట్టుకొని నా శరీరం మీద కూడా ఉండిపోయేవి. చిన్న చిన్న అడవి పెట్టెలు కూడా వచ్చి నా ఒంటి మీద కూర్చుండేవి. బాబా, నీవు నన్ను అంటిపెట్టుకుని ఉండకుండా దూరంగా ఉండగలవేమో ఇప్పుడు చెప్పు అన్నారు. సో ఇది పాగల్ హర్నాథ్ 4వ భాగములు 86 లేఖలు ఆనందమయ సేన్ గారికి రాశారు. అది అక్కడ ఆ థాట్ వచ్చింది ఆ రచయితకి. సరే, దత్తా గారి భార్యకు ఠాకూర్ లేఖ రాశారు. ఏమిటంటే, ఒక మాళుడైన దయా ఠాకూర్ నా భార్యకు, అమ్మా ఎందుకు అంతగా బాధపడుతున్నావు? మా నాయనను ప్రభు ఎల్ల వెళ్ళ ఎక్కడ ఉన్నా రక్షిస్తాడు, విచారించుకని రాశారు. ఆ మాటల్లోని సత్యాన్ని నేటికి కూడా ఎలా అనుభవిస్తున్నానో మాటల్లోనే చెప్పలేను. అయినా దానికి రుజువుగా ఒకటి సంఘటన, రెండు సంఘటనలు రాస్తున్నాను. ఎలా అంటే, దత్తా గారిని కాలసర్పం నుండి కాపాడబడు. ఎలా? ఆ పడవ మునిగిపోయిన సంవత్సరం అంటే పై చెప్పిన గ్రామానికి మరలా నేను వెళ్ళాల్సి వస్తుంది. ఈసారి కూడా 2-3 నెలలు అక్కడే ఉండాల్సి వచ్చింది. ప్రతిరోజు సాయంకాలం నేను నది ఒడ్డు మీద షికారుకు వెళ్తుండేవాడిని. అది చైత్రమాసం. ఒకరోజు అలవాటు చొప్పున నది గట్టున షికారుకు వెళ్ళాను. నాతో పాటు ఒక పెద్ద మనిషి కూడా ఉన్నాడు. మేము తిరిగి వస్తుండే సమయంలో బాగా పొద్దు కునుకింది. నేను ముందు నడుస్తున్నాను, ఆ పెద్ద మనిషి నా వెనుకగా నడుస్తూ వస్తున్నాడు. మేమిద్దరం మాటల్లో పడిపోయాం. ఆదమరుపుగా నడుస్తున్న నేను ఉంటూ ఉన్న ఇంటి దగ్గరలో ఉన్న పొలానికి అడ్డంగా పడి నడుస్తున్నాం. ఇంతలో నా చూపు సరిగ్గా నా కాళ్ళ ముందున్న నేల మీద పడింది. అంతే, నేను కంగారు పడి ఉన్నవాడిని ఉన్నట్లుగా నిలిచిపోయాను. నా కాలి ముందు ఒక నల్లని త్రాచుపాము ఉన్నది. ఆశ్చర్యం, భయము రెండూ పెనవేసుకున్నాయి. ఒక్క అడుగు వేశానా నా కాలు దాని శరీరం మీద పడి ఉండేది. ఇక అప్పుడు నా గతి ఏమై ఉండేదో చదువులు అర్థం చేసుకోగలరు. సరే, ఏది ఏమైనా ఆ త్రాచుపాము మా మీద దాడి చేయడానికి బదులుగా ప్రశాంతంగా తన దారిని తాను పోయింది. మేము రవంతా కూడా అక్కడ నిశ్చేష్టమై నిలబడి ఆ తర్వాత అక్కడి నుండి ముందుకు సాగిపోయాం. ఈ మారు కూడా తక్షణం మరుక్షణం మరణం నుండి రక్షింపబడిన నేను ఠాకూరు పాదాలకు మనస్సులోని భక్తి పురస్కరంగా ప్రణామాలు సమర్పించాను. అంటే దత్తుబారి గారికి రాసినటువంటి లెటర్ నిజమైంది. చూసారా, ముందరే చెప్తాడు ప్రభు. కుసుమహర కుసుమహర కుసుమహర. ప్రభు విషయ వాక్యంగా ఇంకొక చిన్నది. 1917 1800 శ్రీ నందబాబా ఉన్న రైల్వే క్వార్టర్కు ఠాకూర్ వెళ్ళారు. అక్కడ ఏమిటంటే విషయం, నేను ఠాకూర్తో కలిసి శ్రీయుక్త మణీంద్రనాథ ముఖోపాధ్యాయ దాదా అంటే ఏమిటి, అనాథ ప్రపంచం నందబాబా అంటారు ఆయన్ని. సరే, ఇంటికి వెళ్ళాను. మాతో పాటు కొంతమంది భక్తులు కూడా వచ్చారు. నేను ఇప్పుడు చెప్తున్నవి జరిగి చాలా సంవత్సరాలు అయింది కనుక ప్రతిదానికి పేరు గుర్తులేనందువలన పేరును ఇవ్వలేకుండా ఉన్నాను. ఒక రైల్వే క్వార్టర్, అక్కడ ఉన్న స్థలం కూడా చాలా తక్కువ ఇరుకుగా ఉంది. మేము కూర్చునేందుకు అక్కడ పెరట్లాను ఏర్పాటు చేశారు. ఠాకూర్ వచ్చారని తెలిసి ఆయన చూద్దామని చాలామంది చేరుకోసాగారు. ఠాకూర్ కూర్చున్న చోటుకు మరీ దూరాన్ని కాకుండా ఒక తులసి వేది, అంటే తులసి కోట అంటారు దాన్ని, ఉన్నది. రాను రాను జనం సమర్థం పెచ్చు పెరిగిపోయి కొందరు ఆ తులసి వేదిని తొక్కి వేస్తూ ఉన్నారు. శ్రీహరికి తన భక్తి ప్రపత్తులను సమర్పించిన తులసీదేవి అలా అగౌరవపడటం చూసి ఠాకూర్ బాగా నొచ్చుకున్నారు. ఆయన కొంచెం ఉద్రేకంగా ఏమన్నారంటే ఒక పాటి స్వరంతో, మీరు నన్ను ప్రేమిస్తే నా కుక్కను కూడా ప్రేమించాలి అన్నారు. అంటే ఆ తులసి కోట తొక్కరాదు అని అర్థం. కేవలం ఆయన పరిచర్యలైనటువంటి భక్తులను ప్రేమిస్తేనే ఆయన ప్రేమించినట్లు. కుసుమహర కుసుమహర కుసుమహర.